నెల్లూరు జిల్లా సెంట్రల్ జైల్లో ఉన్న డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గురువారం ములాఖత్ అయ్యారు. ఆయనతో భేటీ అయిన అనంతరం మీడియాతో మాట్లాడారు. దళిత నేతలను ప్రభుత్వం కావాలనే వేధిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ అరెస్టు చేసి ఇబ్బంది పెట్టడం దారుణం అన్నారు. వైసీపీ నేతలపై కక్షపూరిత రాజకీయాలకు ప్రభుత్వం పాల్పడుతోందన్నారు.
ఒక అక్రమ కేసు బనాయించి 16 సెక్షన్లు దానిలో నమోదు చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ రాకూడదు, బెయిల్ రావడానికి లేదు, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, రిమాండ్ చేయాలని చెప్పి దాంట్లో చివరికి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రోత్సాహంతో జరిగిందని చెప్పి ఆయన్ను కూడా ముద్దాయిగా చేర్చి ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో కోవూరు నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి నాయకులు, వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ముద్దాయిలుగా నమోదు చేయడం జరిగింది. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. నేను ప్రతి ఒక్కరిని కోరేది, అధికారం అనేటువంటిది ఎప్పుడు శాశ్వతం కాదు, ఎవ్వరికి శాశ్వతం కాదు, ఏ పార్టీకి శాశ్వతం కాదు. అటువంటిది ఈరోజు రేపు మీరు అధికారం కోల్పోయిన తర్వాత మీరు ఏదైతే కక్ష సాధింపులకు పాల్పడుతున్నారో, మీరు ఏదైతే అక్రమ కేసులు ఈరోజు నమోదు చేస్తున్నారో, మీరు ఏదైతే పోలీసులను గురిగొల్పి అరెస్ట్ చేస్తున్నారో, జైల్లో పెట్టిస్తున్నారో, రేపు అదే పరిస్థితి తిరిగి పునరావృతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. నువ్వు ఏదైతే విత్తనం వేస్తావో అదే పండుతుంది అనేటువంటిది గుర్తుంచుకోండి. ఈరోజు మీరు నాటినటువంటి ఈ విషబీజం, ఈ విష సంస్కృతి రేపు జడలు విప్పితే దానికి సంబంధించి నేను మిమ్మల్ని అడిగేది, ఒక్క గంట సేపు మీరు జైల్లో ఉండగలరా? ఒక్క గంట సేపు, ఒక్క నెల ఉన్నాడు ఇప్పటికి చలపతి, దాదాపుగా నెల రోజులు పూర్తయ్యాయి. రేపు ఇదే పరిస్థితుల్లో మీరు చేసినటువంటి దాడుల మీదనో, మీరు చేసినటువంటి అక్రమాల మీదనో, లేదా ఈరోజు మీరు చెప్పినట్టుగా ఎటువంటి అక్రమం చేయకుండానే మీరు కేసు పెట్టేటువంటి విధానాన్ని ఒకసారి పరిశీలిస్తే అటువంటి కేసులు, అటువంటి పరిస్థితులు పునరావృతమైతే.
Please subscribe SS News AP.